ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ పదిహేనవ తేదీ నుండి డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు గల వారఫలాల్లో Kumbha Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kumbha Rasi వారికి ఈ వారం కేతువు ఎనిమిదో ఇంట్లో ఉండడం వల్ల ఇది జీవితంలో చాలా సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మీకు సహాయపడుతుంది. మీరు ఈ వారం మీ పని ప్రదేశంలో అధికంగా కష్టపడి పనిచేస్తారు. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకి మంచి సమయం. పోటీ పరీక్షల్లో విజయం సాధించవచ్చు. శత్రువర్గంతో రాజీపడవచ్చు. కొత్త జంట కుటుంబ నియంత్రణ చేసుకోవచ్చు. వ్యక్తిగత జీవితంలో చాలా ప్రశాంతత ఉంటుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టవచ్చు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పనుల్లో విజయం సాధించే అవకాశం ఉంది. మీరు ప్రభావవంతమైన వ్యక్తులతో సంబంధాలను ఏర్పరచుకుంటారు. అయితే కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీరు రుణం తీసుకోవాల్సి రావచ్చు. స్వల్ప అనారోగ్య సమస్యలతో బాధపడతారు. మీరు చూపించడానికి ఖరీదైన వస్తువుల్ని కొనుగోలు చేయవచ్చు. అయితే మీరు మీ బడ్జెట్ ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు వారం మధ్యలో సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. తమ్ముళ్లతో విభేదాలు రావచ్చు. యోగా మరియు వ్యాయామానికి తగినంత సమయం కేటాయించాలని నిర్ధారించుకోండి. మీరు కోపంతో కాకుండా తెలివిగా వ్యవహరించాలి. ఇంటి వాతావరణంలో కొంత అసంతృప్తి తలెత్తవచ్చు. ఇక Kumbha Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు హనుమాన్ చాలీసా జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Kumbha Rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పద్దెనిమిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.